భద్రకాళి శరణం మమ. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం warangal భద్రకాళి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్పెషల్ దర్శనంలో వెళ్ళాము. ఈరోజు సండే సండే కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. ఈరోజు మా అమ్మాయిది పుట్టినరోజు అని ఈరోజు దర్శనానికి అయితే వచ్చేసాము. చూడండి వీడియో మీకు టోటల్గా చూపిస్తాను. ఫ్రీ దర్శనంలో మాత్రం చాలామంది క్యూ లైన్ చాలాసేపు అవుతుంది. మినిమం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ అయినా పడుతుంది. స్పెషల్ దర్శనం అయితే జస్ట్ టూ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. భద్రకాళి శరణం మమ. శ్రీరామ్. కొబ్బరికాయను భద్రకాళి శరణం మమ. ఈరోజు అయితే భక్తుల తాకిడి బాగానే ఉంది. పాదాలు శుభ్రం చేసుకునే చోట లైన్ బాగానే ఉంది. ఆ మధ్యలో ఉన్నాయేంటి తెలుసా బట్ ఈ చుట్టూ చెరువు నింపినాక మొత్తం సుందరీకరణ చేసినాక మధ్యలో ఐలాండ్స్ లెక్క ఎత్తారు అన్నట్టు. వాటి ఆ చిన్న చిన్న అక్కడ గద్దెలు కట్టి చూసినా వాటిని డెవలప్ చేస్తారు అన్నట్టు. యాగశాల ఉన్నాడా మన అయ్యగారు? ఉన్నాడు. ఒక నిమిషం ఉంటా అబ్బా, నేను చూసి వస్తా. మన అయ్యగారు ఉన్నాడు. ఈ రెండు రాళ్ళు చూడు, పైన నందికి కొమ్ములు ఉన్నట్టే ఉన్నాయిగా. ఇప్పుడైతే దర్శనానికి వెళ్దాం. లడ్డు కౌంటర్ క్యూ లైన్ బాగానే పెట్టారు. వీళ్ళు దర్శనం అయిపోయింది, బయటకు వస్తున్నారు.
ఉచిత దర్శనానికి అయితే బాగున్నది క్యూ లైన్. ఉచిత దర్శనానికి లైన్ బాగుంది. ఇది ఏదిరా ఇట్లా పెట్టిరా? యాభై ఉచిత దర్శనానికి క్యూ లైన్ బాగున్నది. స్పెషల్ దర్శనానికి మాత్రం క్లియర్గా ఉన్నది.
స్వామి అట్లా ఎందుకు కష్టాలు, ఇట్లా తిరిగితే అయిపోతుంది కదా, ఎందుకు తిరుగుతున్నారు?
గుడి ఇక్కడికి వచ్చేసి దర్శనం అయితే కంప్లీట్ అయింది. బయటకు వస్తున్నాం. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పండు అయ్యప్ప అయ్యప్ప పండు పండు అయ్యప్ప అయ్యప్ప పండు సిగ్గుపడితే ఇట్లా. ఈరోజు అయితే భక్తులు చాలా వచ్చారు. సండే కనుక అసలు మామూలుగా రాలేదు.